అవునా, ఇది విన్నారా? బెస్ట్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చూసారా? అప్పుడు లాంటి గవర్నమెంట్ స్కూల్స్ కావండి. ఇప్పుడు చూసారా పిల్లలు టీచర్స్ ఎంత దగ్గరగా ఉన్నారు అంటే ఒక ఇంట్లో కూర్చున్నట్టుగా ఈక్వల్ టు పేరెంట్స్ లాగా ఉన్నారనమాట. ఇంకా వాళ్ళకి కావాల్సిన ఫుడ్, ప్రోటీన్ ఫుడ్, పైన చూసారా రాగి ముద్దలు అనమాట. అవి రాగితో చేసి రాగి పల్లీలు అన్నీ వేసి లడ్డూలా తయారు చేస్తారు. అవి కూడా పిల్లలకి డైలీ పెడుతున్నారనమాట. ఇంకా చిన్న చిన్న పిల్లలకి యాక్టివిటీసు, ఇంకా చాలా రకాల గేమ్స్ అన్నీ కూడా అవుతున్నాయి పిల్లలకి. మట్టితో తయారు చేసిన చిన్న చిన్న బొమ్మలు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అన్నీ ఎలాంటి ప్రైవేట్ స్కూల్లో దొరికిన అన్ని ఫెసిలిటీస్ కూడా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాయి. నాకైతే స్పెషల్గా చాలా బాగా నచ్చింది. మా స్కూల్స్ అయితే ఇప్పుడు చాలా డెవలప్ అయ్యి ఉన్నాయి. అప్పుడు మనం చదువుకునే రోజుల్లో ఒకలా ఉండేవి, కానీ ఇప్పుడైతే చాలా చాలా బాగున్నాయి అనమాట. పిల్లలకైతే టూ రెండు జతల బట్టలు, షూజు, వాళ్ళకి ఏమి అంటే స్కూల్కి వచ్చి నుండి ఇంటికి వెళ్ళేంత వరకు వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా గవర్నమెంట్ అయితే అన్ని ఫెసిలిటీస్ ఇస్తుందన్నమాట. చాలా చాలా బాగుంది. ఇప్పుడు బాలవాటిక కూడా ఓపెన్ అయింది, మీరు కావాలంటే వేసుకోవచ్చు పిల్లలకి స్కూల్లో. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట స్కూల్లో చిన్న పిల్లలతో స్పెండ్ చేయడం. ఈ గేమ్స్ కూడా చాలా బాగా అవుతాయి స్కూల్స్.